అందరికీ నమస్కారం. నా పేరు తగుళ్ళ గోపాల్. తెలంగాణ భాష, తెలంగాణ జీవితము, తెలంగాణ సంస్కృతికి సంబంధించిన పుస్తకాలను ఈ మధ్యకాలంలో తెలంగాణ పబ్లికేషన్స్ నుంచి చాలా గొప్ప గొప్ప పుస్తకాలు వస్తున్నవి. అందులో కవి యాకూబ్ రాసిన రారా మార్గము, తెలుగు సాహిత్య విమర్శలో రారా ఎట్లాంటి మార్గాన్ని అవలంబించిండో చెప్పిన రారా పుస్తకాన్ని తెలంగాణ పబ్లికేషన్స్ వాళ్ళు ప్రచురించిర్రు. అదేవిధంగా 2022లో కేంద్ర సాహిత్య యువ పురస్కారం పొందిన పల్లిపట్టు నాగరాజు రాసిన యాలై పూడ్సింది పుస్తకం కూడా మనకు తెలంగాణ పబ్లికేషన్స్లో దొరుకుతుంది. రాయలసీమ నుడికారాన్ని రాజకీయ టోన్లో రాస్తున్న ఒక కవి పల్లిపట్టు నాగరాజు, తన పుస్తకం కూడా మనకు తెలంగాణ పబ్లికేషన్స్ స్టాల్లో దొరుకుతుంది. అంతేకాకుండా భారతీయ రచయిత్రులు మన ప్రపంచ కవయిత్రుల సాహిత్యం మీద రాసిన వ్యాసాల పుస్తకము మేఘాల నీలాల్లోకి, దీన్ని ఫణిమాధవి కన్నోజు రచించారు. ఒకవేళ తెలుగు సాహిత్యంలో కవయిత్రుల సాహిత్యం ఎట్లా వస్తుంది అని తెలుసుకోవడానికి ఇది మనకు ఒక దిక్సూచిలాగా ఉపయోగపడుతుంది. ఇవే కాకుండా మనకు ప్రముఖ కవి, మన తెలంగాణ సాహిత్యంలో ఎర్రని పావురాలు ఎగిరేసిన అలిశెట్టి ప్రభాకర్ గురించి తెలుసుకోవాలంటే అలిశెట్టి ప్రభాకర్ కవిత అనేది మనకు ఎంతో తోడ్పడుతుంది. ఆ పుస్తకం కూడా తెలంగాణ పబ్లికేషన్స్లో మనకు దొరుకుతుంది. అంతేకాకుండా గొప్ప విమర్శకుడు కాసుల ప్రతాప్ రెడ్డి గారు రాసిన పుస్తకము తెలియక నడక తెలిసి దుఃఖము అని కవిత్వం వచ్చింది ఈ మధ్యకాలంలో, అది కూడా మనకు తెలంగాణ పబ్లికేషన్స్లో దొరుకుతుంది. అంతేకాకుండా మనకు దిగంబర కవిగా పరిచయమై కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం పొందిన నిఖిలేశ్వర్ రాసిన జీవించిన క్షణాలు పుస్తకం కూడా ఈ పబ్లికేషన్స్లో దొరుకుతుంది. అంతేకాకుండా గ్రూప్స్ చదివే విద్యార్థులకైనా, తెలంగాణ సంస్కృతి గురించి తెలుసుకోవాలనుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడే పుస్తకము తెలంగాణ సంస్కృతి ఉద్యమాలు. దీన్ని అడప సత్యనారాయణ, ద్యావనపల్లి సత్యనారాయణ గారు రచించారు. ఇట్లాంటి గొప్ప గొప్ప పుస్తకాలు కూడా మనకు ఈ పబ్లికేషన్స్లో దొరుకుతవి. అంతేకాకుండా ఆధునిక తెలుగు సాహిత్య విమర్శ యాకూబ్ రచించాడు. అంటే తెలుగు సాహిత్యంలో విమర్శ ఎన్ని కొత్త పుంతలు తొక్కింది, ప్రాథమిక తరంలో తెలంగాణ విమర్శ ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా నడుస్తుంది, ఇట్లాంటి విషయాలు తెలుసుకోవడానికి ఒక కరదీపిక లాంటి పుస్తకము ఆధునిక తెలుగు సాహిత్య విమర్శ. ఇందులో స్త్రీవాద ఉద్యమాలు, దళితవాద ఉద్యమాలు, ముస్లింవాద ఉద్యమాలు, ఆ ఉద్యమాల్లో వచ్చిన కవిత్వము, ఆ కవిత్వానికి సంబంధించిన విమర్శకు సంబంధించిన అనేక విషయాలు కూడా కనిపిస్తుంటాయి. ఇట్లాంటి గొప్ప గొప్ప పుస్తకాలు కూడా మనకు తెలంగాణ పబ్లికేషన్స్లో దొరుకుతుంటవి. తెలంగాణ పబ్లికేషన్స్ నుంచి వచ్చిన ఒక బృహత్ గ్రంథము అనితరుడు. ఇది మువ్వా శ్రీనివాసరావు గారి సాహిత్యం మీద, జీవితం మీద వచ్చిన ఒక పెద్ద గ్రంథము. ఇందులో దాదాపు 366 వ్యాసాలు 1400 పేజీలలో వచ్చింది. ఒక కవి యొక్క జీవితం గురించి, ఒక కవిని అనేక మంది విశ్లేషకులు ఏ విధంగా చూస్తున్నారో తెలుసుకోవడానికి ఈ పుస్తకం మనకు చాలా ఉపయోగపడుతుంది. నేను రాసిన దండకడియం పుస్తకము ఇది వరకు కవి సంగమం ప్రచురణ నుండి వచ్చింది. రెండో ముద్రణగా తెలంగాణ పబ్లికేషన్స్ వారు ఈ పుస్తకాన్ని ముద్రించి దీన్ని పాఠకులకు అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా తోడ్పడుతున్నారు. వారికి, కవి సంగమం ప్రచురణలకు, తెలంగాణ పబ్లికేషన్స్ వారికి మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నా. తెలంగాణ గ్రామీణ మూలాల్లోకి తెలంగాణ భాషకు సంబంధించి నేను రాసిన ఈ పుస్తకము దండకడియము. దీన్ని అందరూ మీరు చదివి మీ అభిప్రాయాలు పంచుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దండకడియము ఒక మాటలో చెప్పాలంటే తెలంగాణ పిలగాడి ఆత్మకథ అని చెప్పొచ్చు. ఇది 2019లో వచ్చింది. దీనికి 2021 కేంద్ర సాహిత్య అకాడమీ యువ పురస్కారం లభించింది. ముఖ్యంగా దండకడియం అనేది గ్రామీణ జీవితాల్లోని అనేక పార్శ్వాలను చూపించడానికి ప్రయత్నం చేసిన గల్లగురిగి, ఈతసాప ఇట్లాంటి కవితలు ఇందులో ఉన్నవి. ఇంతేకాకుండా యాదవ జీవితానికి, తెలంగాణ సంస్కృతికి ప్రతీకగా నేను దండకడియం అనేదాన్ని తీసుకున్నా. ఇందులో నాకు బాగా నచ్చిన కవిత ఒకే ఆకాశాన్ని కప్పుకున్న వాళ్ళం. ఈ కవితలో ఒక ముసలమ్మ గురించి రాసిన కవిత ఇది. అంటే మనము బంధువులము అవునా కాదా అని చెప్పడానికి ఎట్లాంటి రక్త సంబంధాలు అవసరం లేదు అని ఈ కవితలో నేను చెప్పిన. ఒకే ఆకాశాన్ని కప్పుకున్న వాళ్ళం, ఒకే మట్టిని కప్పుకోవాల్సిన వాళ్ళం, ఇది చాలదా మేం బంధువులం కావడానికి అని ఈ కవిత ముగించిన. తెలంగాణ అనగానే చెరువులు, తంగేడు పూలు మనందరికీ గుర్తొస్తుంటవి. అట్లాంటి చెరువు గట్టు మీద అని మరొక కవిత రాసిన. ముఖ్యంగా తల్లిదండ్రులను, ముసలి వాళ్ళను పట్టించుకోకుండా ఊర్లలోనే వదిలేసి పట్నాలకు వెళ్ళిపోతున్నప్పుడు ఆ ఊర్లు మొత్తము పెచ్చులూడిపోయిన ఆ మట్టి గోడలు ఏ విధంగా ఉంటవి, అట్లాంటి మట్టి గోడలకు మనము అనుబంధాలకు సంబంధించి ఎట్లాంటి జాజుపూత పుయ్యాలి అన్న ప్రధాన ఉద్దేశంగా నేను ఈ పుస్తకం రాసిన. నేను పాలమూరు జిల్లాకు సంబంధించి కల్వకుర్తి ప్రాంతానికి సంబంధించిన వాడిని. నా కవిత్వంలో కూడా ఆ ప్రాంతానికి సంబంధించిన మూలాలు ఎక్కువగా కనిపిస్తుంటవి. నేను కవిత్వం వైపు రావడానికి కవి సంగమం నాకు ఎంతో తోడ్పడింది. నేను అక్షరం పట్టడానికి మా గురువు రాజవర్ధన్ రెడ్డి సార్ నాకు నా జీవితానికి పాదు తీసిండు. అందుకే ఈ దండకడియం పుస్తకాన్ని మా గురువు రాజవర్ధన్ రెడ్డి సార్కు అంకితం ఇస్తూ, దీని గురించి నా అరికాలుకు ముళ్ళు నాటకుండా అక్షరాన్ని తొడిగిన మా గురువు రాజవర్ధన్ రెడ్డి సార్కు అంకితం అని రాసుకున్నాను. నాకు ఎంతో సంతృప్తినిచ్చే మరొక విషయం ఏంటంటే, దండకడియంలో నాకు ఇష్టమైన కవిత అమ్మ దీపం. గింజలేసి నీళ్లు పెట్టినందుకు పిల్లల్ని వెంటేసుకు తిరుగుతున్న కోడి చనువుగా చేతుని ముద్దాడిపోతుంది. పచ్చిగడ్డేసి తలదూవినందుకు దూడను పోగొట్టుకున్న ఆవు కళ్ళలోంచి దయను కురిపిస్తుంది. గంజి పోసి వెంట తిప్పుకున్నందుకు ఎక్కడో పట్టుకొచ్చిన ఒంటి కన్ను కుక్క తోకూపుతూ రోజూ సలాం చేస్తుంది. వత్తి చేసి నూనె పోసి బతుకును వెలిగించినందుకు కొడుకు ఈ అమ్మ దీపాన్ని గాలికి పెట్టిపోయిండు. దండకడియంలో చిప్పగొడ్డలు తీసుకొని అడవికొయ్యి మేకలు కాసుకుంటూ మమ్మల్ని అందరినీ సాదిన మా నాయనుండు. మట్టి గోడలు ఊసి మమ్మల్ని చదివించిన మా అమ్మ ఉంది. అక్షరానికి దూరమైన నన్ను చేరదీసిన మా గురువుండు. తెలంగాణ సంస్కృతికి సంబంధించిన బోనాల పండుగ ఉంది. బిక్కు శ్రీను చనిపోయినప్పుడు ఆకలిని కూడా ఉరిదీయండి అని అన్న ఒక ఆగ్రహం ఉంది. తెలంగాణ పల్లెల్లో స్త్రీలు పట్నానికి వచ్చి ఎట్లాంటి ఇబ్బందులు పడతారు, చదువుకునే పిల్లలు పట్నాలకు వచ్చి ఎట్లాంటి ఇబ్బందులు పడతారు, ఓ కర్రీస్ పాయింటింగ్లో పనిచేయడము, ఓ క్యాటరింగ్లో పనిచేయడము చేస్తుంటారు. అట్లాంటి జీవితానికి సంబంధించిన అనేక విషయాలు కూడా నా దండకడియంలో ఉన్నవి. మీరందరూ చదివి మీ అభిప్రాయాన్ని పంచుకుంటారని, తెలంగాణ పబ్లికేషన్స్లో దొరుకుతున్న ఈ పుస్తకాన్ని గురించి మిగతా మిత్రులకు తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.